భారత్ మాతా కీ. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు పాఠశాల ఉపాధ్యాయులకు, అదేవిధంగా తండా పెద్దలకు, పిల్లలందరికీ ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనమందరం ఈరోజు ఘనంగా చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే బ్రిటిష్ వాళ్ళు దాదాపుగా నూట యాభై సంవత్సరాల పాటు మన దేశాన్ని ఏలిర్రు. ఎందుకంటే వాళ్ళ బానిస సంకెళ్లను తెంచి మనకు ఈరోజు స్వతంత్రం రావడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ రోజు మనకు ఈరోజు మన భారత ప్రధాని మన ఎర్రకోట మీద ఈరోజు జెండా ఎగరవేస్తారు. ఎందుకంటే ఎంతోమంది త్యాగమూర్తులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశం కోసం, మన ప్రజల కోసం వాళ్ళు ఎంతో ఫైట్ చేసి చనిపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, భగత్ సింగ్, భగత్ సింగ్ ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే మరి ఏదైతే బ్రిటిషర్లకు గడగడ వణుకు పుట్టించిన భగత్ సింగ్, నేటి యువత భగత్ సింగ్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అతని ఏదైతే మీరు మొబైల్లో, యూట్యూబ్లో చూసినప్పుడు కూడా అలాంటి స్పీచ్ మీరు వినాలి. ఎందుకంటే ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు మరి ఆజాద్ ఫౌజ్ హిందూ అని ఒక ఇండియన్ నేవీ, ఇండియన్ ఆర్మీని, ఇండియన్ నేషనల్ ఆర్మీని ఆయన సృష్టించినప్పుడు దానికి దిశానిర్దేశం ఆయన ఇచ్చి ఏదైతే పద్దెనిమిది వందల యాభై ఏడులో పద్దెనిమిది వందల యాభై ఏడులో మరి ఏదైతే సిపాయిల తిరుగుబాటు మరి మీరట్లో జరిగింది. అప్పుడు ఏదైతే ఇదే బ్రిటిషర్లకు మరి వాళ్ళ వ్యవస్థలో చేస్తున్న సిపాయిలు అంటే సైనికులు తిరుగుబాటు చేయడం వల్ల వాళ్ళు భయపడడం జరిగింది. అది మనకు మొదటి స్వతంత్ర ఉద్యమం. దాని తర్వాత ఏదైతే మన మన్యం వీరుడు కావచ్చు అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా చాలా మంది నాయకులు మరి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా జార్ఖండ్ ప్రాంతంలో బిర్సా ముండా అని అతను కూడా ఒక గిరిజన నాయకుడు, అతను కూడా ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే మరి బ్రిటిషర్లకు గడగడ వణుకు పుట్టించిండు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏదైతే మనకు ఏదైతే ఇన్కమ్, ఏదైతే ఆదాయం ఎక్కడ వస్తుందంటే అడవులలో ఉంటది కాబట్టి వాళ్ళు రైల్వే మార్గాలని పెట్టి రావడం జరిగింది. కానీ వాళ్ళని వ్యతిరేక